హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి mutton అండి, mutton curry చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి mutton అంతా నీట్గా కట్ చేసి కడిగి పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి, కారం వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ పెరుగు వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు ఎంత కావాలంటే అంత వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసేయాలండి. బాగా మిక్స్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ కానీ అట్లా. ఇది వచ్చేసి మనం ముందే నానబెట్టి పెట్టుకోవాలండి. ఇవి కొన్ని గ్రేవీ కోసము బుడ్డలు, నువ్వులు, జీలకర్ర ఇవన్నీ నానబెట్టి పెట్టుకున్నానండి. పెట్టుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కుక్కర్లో ఆయిల్ వేసేసి ఆనియను, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేస్తున్నాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి అంతే. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పేస్ట్, ఆ పేస్ట్ వేసేయాలి అంతే. కొద్దిగా వాటర్ కూడా వేసేసుకొని ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర బదులు నేను కొత్తిమీర పేస్ట్ వేసినానండి అంతే. అవన్నీ వేసి కొద్దిగా కావాలంటే వాటర్ కూడా వేసుకొని బాగా కొంచెం ఉడికించాలండి. నెక్స్ట్ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి mutton ఉంది కదా, mutton వేసేసి బాగా కలుపుకోవాలండి. మొత్తం వేసేసి కలుపుకొని ఇంకా మళ్ళీ అందులో వాటర్ తక్కువైతే చూసి ఇంకా కొన్ని కూడా పోసుకోవాలండి. పోసుకొని అందులో ధనియా పౌడరు వేసుకోవాలి. కొంచెం mutton masala పౌడర్ వేసుకున్నాను, మిరియాల పొడి కూడా వేసినానండి. ఇవన్నీ వేసేసి కొంచెం అలా మళ్ళీ కలుపుకొని ఇంకా మూత పెట్టేయడమేనండి. మూత పెట్టేసి ఒక టెన్ కానీ ఫిఫ్టీన్ కానీ విజిల్స్ వచ్చేసేయాలండి. అంతవరకు పెట్టేసేయాలి కుక్కర్ని. mutton కదండి, ఉడకడానికి టైం పడుతుంది అంతే. టెన్ ఫిఫ్టీన్ విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమేనండి అంతే. చూడండి, మన mutton వచ్చేసి బాగా ఉడికిపోయింది, రెడీ అండి. కలర్ రైస్తో తినేద్దాం మరి, ఓకేనా అండి.